డ్రగ్స్కు బానిసై thallini champina koduku. మొన్న వాడేమో ఆరుగురిని పోతం పెట్టిండు ఒకటేసారి, ముసల్దాంతో సహా కథం పెట్టిండు వాడు. వీడేమో ఇట్లా తల్లిని కథం పెట్టిండు. ఈ గింతటి ఉన్మాదులు ఎక్కడ తయారైనరా బాబు మీరు? తల్లిని కథం పెడతారా ఎవడన్నా? ఎవడు వీడు? కార్తీక్ రెడ్డి అట. డ్రగ్స్కు బానిసై thallini champina koduku, ఆస్తి పంచాలని కొన్ని రోజులుగా పేరెంట్స్తో గొడవ. వాడేంటిది? వాడు అప్పుల ఆశలు లేవు వానికి, డబ్బులు లేవు చేతుల, సంపాదించే మా అవ్వయ్య ఏం సంపాదించలేదు అని ప్రేయసిని చంపిండు, తమ్ముడిని చంపిండు, నాయనమ్మని చంపిండు, అమ్మను పొడిచిండు, తండ్రిని పొడిచి చంపిండు. తల్లి ఒక్కది బతికిందిగా అదృష్టం కొద్దీ. ఎందుకు చంపినవరా అంటే ఏం డబ్బులు లేవు నా దగ్గర, ఏం డబ్బు సంపాదించలేదు నన్ను. వాడేమో ముస్లిం, ఇక వీడేమో రెడ్డి, తల్లిని చంపి పడేసిండు. ఇక వీనికి అన్నదే నీ సావుకొచ్చింది తల్లి. తల్లి బెడ్రూమ్లోకి వెళ్ళి కత్తితో విచక్షణ రహితంగా దాడి, 9 చోట్ల పొడవడంతో తీవ్ర రక్తస్రావం, చికిత్స పొందుతూ మృతి. సంగారెడ్డి జిల్లాలో ఘటన. మద్యం డ్రగ్స్కు బానిసైన యువకుడు ఆస్తి పంచివ్వాలంటూ గొడవపడి తన తల్లిని కత్తితో పొడిచి చంపేసిండు. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో జరిగిందని పోలీసులు తెలిపారు. తెల్లాపూర్కు చెందిన నావారి మల్లారెడ్డి రాధిక దంపతులకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సుధీర్ రెడ్డి నిరుడు నవంబర్లో పెళ్లి జరిగింది. చిన్న కొడుకు కార్తిక్ రెడ్డి ఏం పని చేయకుండా డ్రగ్స్ మద్యానికి బానిసై కుటుంబ సభ్యులను వేధిస్తుండేవాడు. వీళ్ళంతా దివినో విల్లాస్లో నివాసం ఉంటున్నారు. కోటీశ్వరుడే వీడు, కోటీశ్వరుడే అయినప్పటికీ కూడా ఇక తల్లిదండ్రులు ఉండగానే ఆస్తులు పంచుకుంటామంటే తాగి తందనాలాడి ఇగో ఇట్లా వ్యసనాలకు బానిస కావడానికే. రేపో మాపో పంచిచ్చు కదా, ఇప్పుడు తల్లిని చంపితేవి, కన్నందుకు ఆమె పాలిట ఎమునివైపోతివి ఆమె పాలిట పాపం. ఈ హైదరాబాద్లో, ఈ తెలంగాణలో డ్రగ్స్ బాగా ఎక్కువ పెరిగిపోయినాయి. ప్రతి ఊరిలో ప్రతి వాడలో ఒక డ్రగ్స్ బ్యాచ్ ఉన్నది. ఆ డ్రగ్స్ బ్యాచ్ ఏం చేస్తుందంటే అమ్మాయిలు బయటికి వెళ్తే వాచ్ చేస్తాను. ఇక్కడ ఇప్పుడు మా బయట కూడా డ్రగ్స్ బ్యాచ్ తిరుగుతుంది. ఈ ఏరియాలో కూడా డ్రగ్స్ బ్యాచ్ ఉన్నది. గీందే స్కూలు, ఈ స్కూల్ చుట్టూ తిరుగుతాను పొరగాల్లో 10 మంది, ఎందుకంటే ఆ స్కూల్లో అమ్మాయిలు ఉన్నారు. ఈ ఎవ్వరు దీని మీద అసలు దీని మీద ఒక రివ్యూ లేదు, పాలు లేదు. 17-18 సంవత్సరాలు వచ్చినోడు ఒకవేళ ఒంటరిగా ఉంటేనేమో పనిలో పెట్టుకోవాలి, వాడిని ఏదో ఒక పనిలో పెట్టాలి, ఒంటరిగా లేకపోతే చదువుకోవాలి. కానీ ఈ టెక్నాలజీ వల్ల బూతులు తొందరగా, బూతులు సినిమాలు తొందరగా ఈజీగా చూసే అవకాశం ఉంటుంది. ఆ బూత్ సినిమా చూసినప్పుడు వీడు డ్రగ్స్కు బానిస అయినప్పుడు వాని మైండ్ వేరే తిరగబోతుంది. ఇది ఏ అరాచకానికో దారితీస్తుంది. దీని మీద ప్రభుత్వాలు కావచ్చు, తల్లిదండ్రులది సగం ఉంటుంది, ప్రభుత్వానికి సగం ఉంటుంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే పిల్లలకు చెప్పాలి, సమాజంలో హంతకులుగా రేపిస్టులుగా ఇట్లా మీరు తయారు కావద్దని ప్రతిరోజు తల్లిదండ్రులకు పిల్లలకు చెప్పాలి. లేకపోతే ఇలాంటి కార్తిక్ రెడ్డి లాంటి దుర్మార్గులు ఈ సమాజంలోకి వస్తారు.